నమస్తే సార్.
నమస్కారం.
Good afternoon sir. My name is Sahasra, studying in 10th standard.
Namaste sir, my name is Lakshmi Saranya. I'm studying 9th standard.
Sir, Swarnandhra Swachhandhra అనే మిషన్ని ఇంకా ప్రోత్సహించడానికి మేము ఈ ప్రాజెక్ట్ స్వచ్ఛ ట్రైబిన్ అనేది చేసాం సార్. సార్, జనరల్గా మనం వేస్ట్ అనేది, చెత్త అనేది మిక్స్ చేసి సపరేట్ చేయకుండా వేస్తాం కదా సార్. సో 3 బిన్స్ పెట్టినా సరే అందరూ మిక్స్ చేసే వేస్తున్నారు. సో అలా సపరేట్ చేయాలంటే కొంచెం కష్టం కదా సార్. అందుకని మాకు ఐడియా వచ్చింది సార్. మేము మా ట్రైనర్స్కి చెప్తే వాళ్ళ గైడెన్స్లో మేము ఈ ప్రాజెక్ట్ చేసాం. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే సార్, వేస్ట్ అనేది మనం ఇందులో వేస్తే అది wet waste or dry waste or metal waste అనేది సపరేట్ చేసి సెగ్రిగేట్ చేస్తుంది సార్, 3 డిఫరెంట్ బిన్స్లో.
డెమో
ఇందులో మేము 3 సెన్సార్స్ యూజ్ చేసాం సార్.
ఇది సార్ బిన్. ఇక్కడ ఈ లోపల సెన్సర్ ఉంటుంది సార్.
ప్రాక్సిమిటిక్ సెన్సార్, ఇది మెటల్ డిటెక్ట్ చేస్తుంది సార్.
మెటల్ వేస్ట్ ఆటోమేటిక్గా metal
Next IR sensor use చేసాం sir. Dry.
dry waste, అది dry waste slot sir.
Next wet.
అలా వెట్లో సెపరేట్ చేస్తాం.
సార్, జనరల్గా వేస్ట్ అనేదాన్ని మనం కలిపి వేయకూడదు కదా సార్, ఎందుకంటే వెట్ వేస్ట్ అనేది మాన్యూర్ చేయడం.
You are able to segregate ఆ
Yes sir.
ఆటోమేటిక్గా డస్ట్బిన్లో వేసేటప్పుడే సెగ్రిగేట్ అయి పడిపోతుంది.
సెన్సార్స్ పెట్టి చేస్తున్నారు.
Yes
Actually sir, కాకినాడలో ఉన్న
Good, I wish.
ఫార్ఫెచ్ అని మన
49 ATL lab, Atal tinkering ల్యాబ్స్కి మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం సార్, మెంటర్షిప్ మీద. 49 ఉన్న గవర్నమెంట్ స్కూల్కి robotics, 3D printing, IoT drone మీద మేము ట్రైనింగ్ ఇస్తున్నాం సార్. అండ్ ఈ ఇన్స్పైర్ ప్రాజెక్ట్కి చాలా బెస్ట్ బెస్ట్ ప్రాజెక్ట్స్తో వాళ్ళు రెడీగా ఉన్నారు సార్. ఈ మంత్ ఎండ్ తర్వాత.
టీచర్స్కి ఇవన్నీ అవగాహన ఉండదు కదా సార్, అందుకని ఈ రోబోటిక్స్ కంపెనీని హైర్ చేశాం సార్.
నేను I'm very happy.
Actually
మీ అన్ని చేసిన తర్వాత మిమ్మల్ని ఎట్లా ఇది చేసాం, మేము కూడా వర్కౌట్
Thank you so much.
సార్.
చేస్తున్నాం.
Thank you sir.
ఇంకొకటి సార్, మా డిఎస్ఓ సార్కి స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది సార్. మీ చేతుల మీదుగా అందుకోవాలనుకుంటున్నాను సార్.
రండి
మొన్న ఎమ్మెల్సీ కోడ్లో వచ్చింది సార్.
ఈ యాక్టివ్లీ అన్ని ఇన్స్పైర్ ప్రోగ్రామ్స్ అన్ని పెడతారు సార్ అబ్బాయి.
రండి రండి.
కమ్ కమ్ బయటకు వచ్చిందమ్మా,
రండి అమ్మా, ఇటు వచ్చేయండి. మీరు కూడా రండి అమ్మా, మీరు రండి, పిల్లలు ఇటు రండి.
మీరు రండమ్మా. సో వీళ్ళు కాకినాడ స్టార్ట్అప్ సార్, రోబోటిక్స్ చేస్తారు వీళ్ళు, ట్రైనింగ్స్ ఇస్తారు పిల్లలకి.
Very nice.
మనం గవర్నమెంట్ స్కూల్లో 49 స్కూల్స్లో చేస్తున్నాం సార్ ఇప్పుడు.
ఓకే,
ఆ అటల్ టింకరింగ్ ల్యాబ్స్లో కొంత మనీ వస్తుంది సార్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, అది వాళ్ళకి పే చేస్తాం సార్.
చేశారు మీరు, ఇంటిగ్రేట్ చేయండి దీనికి.
అది కొంచెం స్కేలప్ చేయాలి సార్.
స్కేల్ అప్ అంటే దీనికి మన ఇన్నోవేషన్ హబ్కి.
అది ఇది కపా ఫైకస్ సార్.
ఆర్టీఐ
కాబట్టి బుడుగట్ల పాలెం తర్వాత డైరెక్షన్ ఇచ్చిన తర్వాత బుడుగట్ల పాలెంలో లాంచ్ చేసాం సార్. ఫస్ట్ టైం పిఓసి చేసినప్పుడు మనం 10 డ్రాప్స్ పెడితే మనకు 1:2 వచ్చింది సార్. మళ్ళీ సెకండ్ టైం మేము మొత్తం 4 చోట్ల చేస్తే మనకు 1:3 వరకు వచ్చింది సార్. అంటే ఒక కేజీకి 3 కేజీలు వచ్చింది సార్. సో కాబట్టి ఇది మనం సంవత్సరానికి 3 ఖచ్చితంగా పంటలు తీసుకోవచ్చు సార్. నాలుగో పంట కొద్ది స్ట్రెచ్ తీసి తీసుకో 45 రోజులు ఒక సైకిల్. కాబట్టి మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 24 ప్లేస్లో సార్, మొత్తం 12 జిల్లాలు ఉన్నాయి సార్ కోస్టల్.
నమస్కారం.
24 ప్లేస్లో 50 మంది మన డిఆర్డిఏ ఉమెన్ కూడా ఇంటిగ్రేట్ చేసుకున్నాం సార్.
ఇప్పుడు ఎంతవరకు ఇదేమా మీకు ఇటని ఇటు వచ్చే?
ఇంటిగ్రేట్ చేసుకుని మనం వాళ్ళకి ట్రైనింగ్ కెపాసిటీ బిల్డింగ్ చేస్తున్నాం సార్. సో దీన్ని కల్చర్ చేసి మనకు అక్టోబర్ 15 తర్వాత బిగ్గర్ వేలో లాంచింగ్ అన్ని 24 ప్లేస్లు లాంచ్ చేస్తాం సార్.